నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన కొనసాగిస్తుంది. అక్కడంతా కూడా ఉధృత వాతావరణం నెలకొంది. అయితే జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ అయ్యారు. తర్వాత ఇంకా ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్తున్నారు. అసలు ఈ గతంలో మనం చూసుకున్నాం, ఎన్ని పర్యటనలు చేశారు, ఎంత విధ్వంసం సృష్టించారో, ప్రజల మీద ఎంత ఇబ్బంది పడ్డారో చూసాం. మరి ఇక్కడ కూడా సేమ్ అదే రిపీట్ అవుతుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం గతంలో చూసాం, ఎన్నో పర్యటనలు చేశారు, ఎంత విధ్వంసం సృష్టించారో చూసాము. మళ్ళీ ఇప్పుడు నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ అవటం ఏంటి, తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడం అంటే ఏంటి మేడం, అసలు ఏం జరుగుతుంది?
మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏమనుకుంటున్నారు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు 13 ఏళ్ళుగా ఇంచుమించు బెయిల్ మీద ఉన్న వ్యక్తి, అవినీతికి అడ్డా, భారీ మద్యం కుంభకోణంలో ఇరుక్కున్న వ్యక్తి, నేడో రేపో సిట్ ఆయన మీద ఛార్జ్షీట్ పెట్టబోతోంది, ఆయనకు నోటీసులు కూడా వెళ్ళబోతున్నాయి. ఇంత గొప్ప చరిత్ర ఉండే వ్యక్తి ఎలాంటి వాళ్ళని పరామర్శిస్తాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి మీరు పోలిక చెప్పుకుంటే, అంటే ఒక పార్టీని ఏ రకంగా ఈయన 43 ఏళ్ళు నడిపారు, ఈయన ఒక పార్టీని ఏ రకంగా నడుపుతున్నాడు. ఈరోజు కార్యకర్తలు మీరు రానివ్వరా, అభిమానుల్ని రానివ్వరా, నువ్వే దేనికి వెళ్తున్నావు, నువ్వు ఎవరిని పరామర్శిస్తున్నావు? ఒక kakani Govardhan reddy ఎలాంటి వాడు, ఏం చేశాడు ఆయన? ఇప్పుడు వీళ్ళందరూ ఒక రకంగా దేశద్రోహం చేసినట్టుగానే కదా. అలాంటి వ్యక్తిని పరామర్శిస్తున్నావు నువ్వు. దానికి నీకు ఇంతమంది పోలీసులు నీ కోసమని ఇవాళ రాత్రి పగలు కష్టపడాల్సి వస్తుంది. అసలు నువ్వు నిజంగా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక చక్కటి నాయకుడు అయి ఉంటే ఏం చేసి ఉండాలి? కామ్గా వచ్చామా వెళ్ళామా అని ఉంటే ప్రజలు కూడా సంతోషిస్తారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి చాలా మారిపోయాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి వస్తే భయం వేసేది, పరదాలు కట్టుకునేవాడు, చెట్లు నరికించేవాడు, వ్యాపారాలు చేసుకొని ఇచ్చేవాడు కాదని. కానీ ఇప్పుడు భలే మారిపోయాడే, పోన్లే ఇంకో ఛాన్స్ ఇద్దామా అని అనుకునేవాళ్ళు కర్మకాలి. కానీ ఇవాళ వాళ్ళ అదృష్టం బాగుండి ఓకే ఈ జగన్మోహన్ రెడ్డి మారడు, మారలేదు, ఇంకా మారబోడు అనేది అర్థమయ్యింది. కాబట్టి ఇవాళ ప్రజలను ఎందుకు రానివ్వట్లేదు, పోలీసులు ఎందుకు అడ్డంకులు సృష్టించారంటే, పోలీసులు ముందే చెప్పారు, మీరు హెలీప్యాడ్ దగ్గరికి 10 మంది కంటే రాకూడదు, ప్రసన్న కుమార్ ఇంటి దగ్గరికి 113 మంది కంటే రాకూడదు. ఇట్లా ఎందుకు రెస్ట్రిక్షన్స్ పెట్టారు? Because అమాయకులు చచ్చిపోతున్నారు. వాళ్ళు చచ్చిపోతే మీ కార్యకర్తలైనా కూడా వాళ్ళు చచ్చిపోతే మీరు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. మీ మీద కేసు వస్తే వాళ్ళని పిలిచి వాళ్ళని బెదిరించి వాళ్ళకి ఏదో కొంచెం డబ్బులు ఇచ్చి నోర్లు మూయిస్తున్నారు. ఈ గొడవలన్నీ ఎందుకు? అందుకని ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సి వచ్చింది. అయినా పోలీసులకు పని పాట లేదండి. జగన్మోహన్ రెడ్డి ఓ పరామర్శకి ఒక అవినీతి పరుడినో లేకపోతే ఒక ఏమంటారు గూండానో ఎవరినో పరామర్శించడానికి వెళ్తే, లేకపోతే మహిళల్ని బాగా తిట్టిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తే పోలీసులు అక్కడ ఉండాలా?
రెండోది, కార్యకర్తలను ఎలవ్ చేయాలా అంటే ఈ కార్యకర్తలు కూడా పని పాటు లేదా? ఇలాంటి నాయకుడు వెనకాల తిరుగుతారా? ఇవాళ ఏం చేస్తాడు? గంజాయి బ్యాచ్ని దింపుతాడు, గూండాలను దింపుతాడు, అల్లర్లు సృష్టిస్తాడు. దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఇంతకుముందు ఏం జరిగింది అన్నీ చూశారు కదా. రాప్తాడు చూశారు అందరూ, గుంటూరు మిర్చి ఆడు చూశారు, తర్వాత రెంటపాళ్ళ చూశారు, పొగాకు రైతులను చూశారు. ఇన్ని జరిగాయి, ఎన్ని జరిగాయి. ఒక్క చోట సవ్యంగా వెళ్ళొచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఒక్క చోట కామ్గా ఓకే నేను చాలా బాగా చేశాను, చాలా బాగా పరామర్శించాను, ప్రజల్ని ఇబ్బంది పెట్టలేదు అని ఒక చోట ఉందా? లేదు కదా. ఇవాళ మీరు కావాలంటే గమనించండి, ఒక తల్లిదండ్రి ఒక పిల్లాడిని అందించారు అతనికి. వెంటనే ఆ పిల్లాడిని చేరదీసి ముద్దు పెట్టుకున్నాడు ఈయన యాజ్ యూజువల్. ఆ పిల్లాడి మెడలో కండువా ఉందండి, వైసీపీ కండువా. ఎంత తప్పు! చిన్నపిల్లల మెడలో తల్లిదండ్రులు కండువా వేయటం ఏంటి? దాన్ని జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? లోకేష్ అయితే తీసేస్తాడు వెంటనే, గతంలో తీసేశాడు ఆయన. అంటే చిన్నపిల్లలకి మీరు రాజకీయాలు వంట పట్టించకండి. చిన్నపిల్లల చేత మీరు నేను ఫలానా వాడికే ఓటు వేయమంటాను, ఫలానా, మీకు తెలియదు, అలాంటి పిల్లలు అలా చెప్పిన డైలాగ్స్ కూడా ఉన్నాయి.
మేడం, మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఒక పాపని తీసుకొని ముద్దాడి చేయటం కూడా జరిగింది ఆడ ఆ రోజు కూడా.
అదే నేను చెప్తున్నా, అంటే ఎక్కడ ఏం చేయాలో కనీస ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి మన రాష్ట్రాన్ని పరిపాలించాడు 5 ఏళ్ళు. అంటే నేను అసలు ఒక మనిషిగా కూడా ఇప్పుడు గుర్తించాలా వద్దా? ఒకటి. రెండోది, ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డిని అసలు ఏ రకంగా మీరు పరామర్శిస్తారు? ప్రసన్న కుమార్ అంటే ఏ రకంగా పరామర్శిస్తాడని మీరు అడగచ్చు. ఎందుకు పరామర్శిస్తాడంటే ఆయన తన కేటగిరీనే కదా. అంటే తిను తల్లిని చెల్లిని ఈయన పాపం తరివేశాడు, తర్వాత ఆస్తులు ఇవ్వలేదు, తిట్టించాడు, చెల్లిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయించాడు. పసుపు చీర కట్టుకున్నందుకు షర్మిలని సొంత అన్నగారైన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మాట్లాడారో తెలుసు. కానీ అదే అన్నగారు, అదే జగన్మోహన్ రెడ్డి ఒక గవర్నర్ని కలవడానికి వెళ్ళినప్పుడు తన భార్య చేత పసుపు రంగు తర్వాత ఆరెంజ్ కలర్ మిక్స్ అయిన ఒక చీర కట్టించాడు. అంటే తెలుగుదేశాన్ని ఎవరు బీజేపీని ఇంప్రెస్ చేయడానిక, అంటే తన కేసులు మాఫీ చేయించుకోవటానిక మనకు అర్థం కాలే. అందుకని రంగు అనేది నీ దాకా వచ్చేసరికి ఒక రకంగా ఉపయోగపడుతుంది, నీ చెల్లెల దాకా వచ్చేసరికి మాత్రం అది తప్పు అవుతుంది. ఆవిడ ఒక శుభకార్యానికి పిలవడానికి వెళ్తూ ఒక కార్డు తీసి, పెళ్లి కార్డు తీసుకుని కొడుకుది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే దాన్ని నువ్వు తప్పు పెట్టావు. మరి గవర్నర్ గారి దగ్గరికి వెళ్తే ఆ రంగు చీరలు ఎందుకు నీ భార్య చేత కట్టించావు? సో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డిని ఎందుకు పరామర్శిస్తున్నాడంటే తనలాగే ఒక మహిళని, అంటే సిస్టర్ వరుస అయ్యే ఒక మహిళని చాలా నీచంగా తిట్టాడు కాబట్టి ఆ నీచంగా తిట్టిన వ్యక్తిని కొంతమంది దాన్ని సహించలేని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేశారు. అది తప్పులేదు. ఆ దానికి ఈయన మీద ఈయన్ని పరామర్శించడానికి ఈయన వెళ్తున్నాడు.
ఇంకెంతకంటే ఘోరం ఇంకేదైనా ఉందా?
మరి ఎందుకు మేడం ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎప్పటి నుంచో ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ములాఖత్ అయ్యిందంటే ఏం చెప్తారు మేడం?
అదే ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి చెప్పాలి కదా, ఇప్పుడు మీరు నోర్లు విప్పకండి, ఇప్పుడు ఈ డబ్బుల విషయాలు ఉన్నాయి కదా, మద్యం కుంభకోణాలు.
అరెస్ట్ కాబోతున్నారని వస్తుంది సమాచారం.
సో అందుకని ముందుగా అంతకుముందు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిని వెళ్ళి పరామర్శించాడు కదా మనకు, అందుకని ఇవన్నీ లెక్కలు ఉంటాయి. అందుకని గబుక్కుని వెళ్ళాడు ఇవాళ, లేకపోతే ప్రత్యేకంగా ఊరికే వెళ్ళాడు. లాలూజీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తను అరెస్ట్ అవుతాడేమో అని భయం కాబట్టి మాట్లాడాల్సిన ఉన్నాయి, అందుకని ఏదో పర్సనల్గా మాట్లాడటానికి వెళ్ళాడు. ఎందుకంటే గోడలకు చెవులు ఉంటాయి, పాపం జగన్మోహన్ రెడ్డి గారి సెల్లులు ఉండవు, ఆయన ఫోన్ పెట్టుకోరు, పక్క వాళ్ళు ఫోన్ వాడతారు, భార్య ఫోన్ వాడతారు, మళ్ళీ భార్యకు కూడా తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయా మనకు తెలియదు. సో ఇన్ని నేపథ్యాల్లో ఆయన ఇవాళ నెల్లూరు పర్యటనకు వెళ్ళారు. సాక్షి ఏడుపులు మామూలే, రానివ్వరా అది ఇది అంటే. అసలు ముందు సాక్షి జర్నలిస్టులు ఏం చేయాలంటే, మీరు జర్నలిజంలో ఉన్నారు నాయన, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలాంటి ములాఖతులకు వెళ్ళినప్పుడు గందరగోళాలు చేయకూడదు, ప్రజల్ని డిస్టర్బ్ చేయకూడదు అనేది ఒక జ్ఞానాన్ని మీరు కొంచెం మీ పత్రిక ద్వారా మీ మీడియా ద్వారా వాళ్ళకి అందించండి అని కోరుతున్నాం మనం.
మేడం ఇప్పుడు వైసీపీ నేతలు ఎలా వెళ్ళనివ్వరు, మేము ఎంతమందితో అయినా వెళ్తుంటాము, ఎంతమంది అయినా మేము జనాన్ని తీసుకొని వెళ్తామని వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి మేడం అసలు?
అసలు ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి అదేదో పెద్ద గొప్ప అనుకుంటున్నాడు, నేను హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళిపోతాను వీరంగం వేశాడు. అసలు మీరు ఎందుకండి, మీరు అసలు మనుషులేనా? మీరు చదువుకున్న మనుషులేనా? ఇంగితం ఉన్న మనుషులేనా? మీరు ఎంత మర్యాదగా ఎలా ఉండాలి? ఒక రూల్ పెట్టినప్పుడు దానికి కట్టుబడి ఉండాలా వద్దా మనం? మీరు తప్పు చేయకపోతే ఇలాంటి రూల్స్ రావు. మీరు తప్పులు చేస్తున్నారని రూల్ పెట్టారు, పెట్టినప్పుడు పాటించండి. మీరు ప్రజలకి ఏం చెప్తున్నారు? మీరు అసలు ప్రజానాయకులుగా ఎలా పనికొస్తారు? అసలు ప్రజలు అదే అడుగుతున్నారు. ఏదేమైనా ఓకే, ఈయన గొయ్యి ఈయనే తవ్వుకుంటున్నాడు, ఓ పక్క ఈ కేసులు ఎలాగ జైలుకి వెళ్తాడు, మళ్ళీ 10-15 ఏళ్ళు రాలేదనుకోండి, ఇప్పుడు ఎగిరిన వాళ్ళందరూ ఏం చేస్తారో మనం చూద్దాం.
ఎందుకు నెక్స్ట్ అధికారంలోకి వస్తామని చెప్తున్నారుగా మేడం.
ఏ అధికారంలోకి వస్తాడు?
నెక్స్ట్ 2029లో మేమే ఉంటాం, వాళ్ళకి సినిమా చూపిస్తాము.
సినిమా ఈలోగా జైల్లో సినిమా చూడమనండి.
Thank you madam.